హలో అండి, welcome back to Nithyasri channel. ఈరోజు మనం Vegetable Pulao ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. వెజిటేబుల్ పలావ్కి కావాల్సినటువంటి పదార్థాలు: పది బీన్స్ తీసుకున్నాను. అలానే ఒక టూ మీడియం సైజు ఉన్నటువంటి ఆలు తీసుకున్నాను. ఒక రెండు క్యారెట్లు, టొమాటో రెండు, పచ్చిమిర్చి ఒక ఐదారు, కొంచెం కొత్తిమీర, పుదీనా, అలానే బఠానీ. బఠానీ ఒక టెన్ మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఉన్నటువంటి ఆనియన్ తీసుకున్నానండి. మీ దగ్గర చిన్న ఆనియన్స్ ఉంటే రెండు తీసుకోండి. వెజిటేబుల్ పలావ్కి ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి. వెజ్ పలావ్కి కావాల్సినటువంటి మసాలాలు చూపిస్తున్నవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకోండి. అలానే ఒక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. అంటే మీరు ఎన్ని వెజిటేబుల్స్ తీసుకున్నారో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. వెజ్ పలావ్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందాక చూపించినటువంటి మసాలాలు వేసుకోవాలి. మసాలాలు మొత్తం ఒకటేసారి వేసుకోండి. వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ఒక వన్ మినిట్ అలా వేయించండి. ఎక్కువ వేయిస్తే ఖచ్చితంగా మసాలా మాడిపోతుంది. మసాలా మాడిపోతే వెజ్ పలావ్ టేస్ట్ ఉండదండి. వన్ మినిట్ అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి వెజిటేబుల్ పలావ్కి అన్ని పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవద్దు. ఆనియన్స్ కానీ ఒక వన్ మినిట్ అలా వేయించండి. వన్ మినిట్ అలా వేయించిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు ముక్కలు వేసుకోవాలి ఫస్ట్. అలానే బీన్స్ కూడా వేసుకుందాం. చీలికలుగా కట్ చేసినటువంటి ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే క్యారెట్ కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. టొమాటో ఇవి కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలి, ముందే వేసుకోవద్దండి. అలాగే గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బఠానీ కూడా వేసుకోవాలి. బఠానీ పది నిమిషాల ముందే నానబెట్టుకోవాలండి. బఠానీ వేసుకున్న తర్వాత తగినంత కల్లుప్పు వేసుకుంటున్నాను. ఒకసారి ముక్కలకి కల్లుప్పు పట్టేటట్టుగా బాగా కలుపుకోండి. ఐదు నిమిషాల తర్వాత మనం మీడియం సైజు ఉన్నటువంటి రెండు టమాటో కట్ చేసుకున్నవి వేసుకోవాలి. నేను ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నానండి, కొంచెం పెద్దగా. అలాగే గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఐదారు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఐదారు నిమిషాలు అయిపోయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఎప్పుడైనా సరే సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళేదాకా వేయించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అలాగా. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడుతుంది. అంతలోపు తెల్లగడ్డపాయలు, ధనియాలు, అలానే కొంచెం వెండి కొబ్బరి తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వెజిటేబుల్స్కి బాగా పట్టింది. మనం మిక్సీ చేసుకున్నటువంటి పౌడర్ని రెండు స్పూన్లు వేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక బావు లెక్కన రెండున్నర గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. లేదు మీకు పొడి పొడిగా వద్దనుకుంటే, మెత్తగా కావాలనుకుంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి, ఎందుకంటే పొడి పొడి ఉంటే పిల్లలు తినలేరు. ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడకనిద్దాం. చాలామంది ఏంటంటే బియ్యం వేసాక వాటర్ వేస్తారు. అలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. కాకపోతే వెజిటేబుల్స్ కదండి, ఇలా ముందే వాటర్ యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అలా ఉడకనిస్తే కొంచెం క్యారెట్ ఆలు అనేది కొంచెం త్వరగా ఉడుకుతాయి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇప్పుడే చూసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అని. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు కొంచెం తగ్గినట్టు అనిపించిందండి, అందుకే నేను కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి బియ్యాన్ని వేసుకుందాం. మ్యాక్సిమం బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా నానబెట్టుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ అయినా సిమ్లో పెట్టేసి రైస్ అనేది ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మనకు కావాల్సినటువంటి వెజ్ పలావ్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీ దగ్గర బటర్ ఉంటే కొంచెం బటర్ వేసుకోండి అక్కడక్కడ. బటర్ వేసుకొని ఒక్క నిమిషం అలా మూత పెట్టేసి తీసేయండి. అంతేనండి, మనకు కావాల్సినటువంటి Vegetable
Pulao రెడీ అయిపోయిందండి.
చూడండి, పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please support me Nithyasri channel and subscribe.